మా పాత్రికేయులందరికీ ధన్యవాదాలు.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, కొంతమందికి ఆగింది సార్, దీన్ని కూడా ముందుగా ఏం చెప్పన్నారు సార్. సారీ
మా మీరు గత రెండు నెలలుగా తురకపాలెంలో జరిగినటువంటి దురదృష్టవశాత్తు జరిగినటువంటి కొన్ని మరణాలు జరిగినాయి. మొదటిగా మెలిడియోసిస్ అనేది వెరీ రేర్ డిసీజు. వర్షాలు తేమ ఎక్కువ ఉన్నప్పుడు అది వస్తుంది, కాకపోతే కనుక్కోవటం కొంచెం లేట్ అవుతుంది. దానివల్ల తెలుసుకునేటప్పుడు కొంచెం లేట్ అయింది. లేట్ అయ్యి ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. అయితే అవి తెలిసిన వెంటనే అప్రమత్తం అయ్యి రకరకాల కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం తీసుకుంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చారు ఢిల్లీ ఎయిమ్స్ డయాగ్నోస్ చేయటానికి. తర్వాత ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరికి బ్లడ్ టెస్టులు చేశారు. చూడండి, ఇంటింటికి తిరిగి బ్లడ్ టెస్టులు చేశారు. ప్రతి ఒక్కరికి ఆహారము నీరు రెండు సరఫరా చేశారు. మూడోది ఒక్క
వాక్యం ఒక్క నిమిషం వచ్చింది సార్, సౌండ్ మీద వినబడదండి సార్, వాక్యం వచ్చింది ఒక్క నిమిషం
ఆపేయమనమ్మ.
చెప్పేసి.
తర్వాత ప్రతి ఇంటికి సర్వే చేసి బ్లడ్ టెస్టులు చేసి కంటిన్యూస్గా అంటే పదిహేను వందల బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నారు. తీసుకొని ఆరు అరవై ఒక్క వేల టెస్టులు చేశారు టోటల్గా. టెస్టులన్నీ చేసి ఎవరెవరికైతే జ్వరం ఉందో వాళ్ళందరికీ ప్రొఫైలాక్టిక్ యాంటీబయాటిక్స్ ఇచ్చి, కరెక్ట్ యాంటీబయాటిక్స్ ఇచ్చి చాలా వరకు మనం ఫర్దర్గా జరిగే నష్టాన్ని మనం ఆపగలిగాం. అయితే ఈ మధ్యలో ఇంకొక వ్యక్తి చనిపోయారు. ఇవన్నీ ఎందుకు ఇలా చనిపోయారని ఆలోచించినప్పుడు ఈ మెలిడియోసిస్కి సంబంధించి గుంటూరు జనరల్ హాస్పిటల్లో మనం స్పెషల్ బ్లాక్ పెట్టి దానికి కావాల్సిన యాంటీబయాటిక్స్, ఐసోలేషన్ అవన్నీ పెట్టాం, కరెక్ట్ ట్రీట్మెంట్ వస్తుందని. అయితే కొంతమంది గ్రామంలో ఉన్న వాళ్ళు జ్వరం వచ్చిందని చెప్తే ఒక అంటే జీజీహెచ్ మీద ఒక్కోసారి అపోహలు ఉన్నటువంటి సమయంలో హాస్పిటల్కి వెళ్ళటం ఇష్టం లేక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు ఒక్కళ్ళు కూడా. అక్కడ డయాగ్నోసిస్ లేట్ అవటం, వాళ్ళు దాంతో డెత్ జరగడం జరిగింది. అయితే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మరొకసారి చెప్తా ఉన్నాం, మీకు జీజీహెచ్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. జ్వరంగానే ఏదన్నా వచ్చినా కూడా మీరు మాకు ఇన్ఫామ్ చేస్తే మీకు కరెక్ట్ ట్రీట్మెంట్, టైమ్లీ ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఈ విధంగా ఎంతవరకు చేయాలో గవర్నమెంట్ అంత సపోర్టు, ఫుడ్, వాటర్ ఇవన్నీ కూడా చేసాం. ఇప్పుడు దాంతోపాటు ఈ ఇరవై ఎనిమిది మంది ఎవరైతే చనిపోయారో వీరికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి మనసుతోటి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున కాంపెన్సేషన్ ఇవ్వటానికి ఒప్పుకున్నారు.
ఇచ్చేశారు కూడా, అందరికీ బ్యాంకులో కూడా పడిపోయినాయి నిన్న ఇవాళ. అయితే ఈ సహజ మరణాలు జరిగినా కూడా ఎందుకు అంటే ఒక వీళ్ళందరూ కూడా కొంచెం ఇంటికి మెయిన్ ఉపాధిని తీసుకొచ్చేవాళ్ళు, మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. సో వాళ్ళకి ఫ్యామిలీకి ఆధారం ఉండదు, ఇట్లా పోతే చనిపోతే అని చెప్పి ఐదు లక్షల వరకు శాంక్షన్ చేశారు ప్రతి ఒక్కళ్ళకి, ఇరవై ఎనిమిది మందికి. ఇంకా ఏమన్నా కూడా పిల్లలకి కానీ ఏదన్నా ఉన్నా కూడా, ఏదన్నా ఎట్టి పరిస్థితి ఏదన్నా ఆదుకోవాల్సిన జాబులు కానీ ఏదన్నా ఉన్నా కూడా మేము దగ్గరుండి ఏదన్నా చూసుకునే అవకాశం చూస్తాం. ఈ పత్రికా ముఖంగా నేను జరిగింది దురదృష్టమైన స్పందించిన ప్రభుత్వానికి, అధికారులకి, అదేవిధంగా అంటే ఇట్లా డెత్స్ జరిగినప్పుడు చాలా అక్కడక్కడ జరుగుతూ ఉన్నప్పుడు అంత కాంపెన్సేషన్ కూడా ఇవ్వటం కూడా చాలా కష్టం రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో. అయినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకుని అడిగిన వెంటనే, ఎమ్మెల్యే గారు మేము అడిగిన వెంటనే అర్థం చేసుకొని వెంటనే చేసినందుకు మరొకసారికి నేను వారందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.